Hi friends, ఉల్లిగడ్డ దీని గురించి తెలియని వారు దాదాపుగా ఎవరూ ఉండరు. ప్రతి కూరలోనూ, ప్రతి వె వెజ్లోనూ, నాన్ వెజ్లోనూ ఉల్లిగడ్డను తప్పకుండా వాడతారు. అంతేకాదు స్నాక్స్గా కానివ్వనండి, ఇంకా అన్ని రకాల పదార్థాల్లో అసలు ఉల్లి లేని టేస్టే ఆ కూరకు కలగదు. అయితే ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని ఒక సామెత కూడా ఉంది. ఎందుకనంటే ఉల్లిగడ్డలో అన్ని ప్రత్యేక గుణాలు ఉన్నాయి కాబట్టే ప్రతి కూరలో, ప్రతి వేపుడులోనూ, ప్రతి దానిలో, ప్రతి ఒక్క తినే ఐటెంలో మనము ఉల్లిగడ్డను సపోర్ట్గా పెట్టుకొని తినవచ్చును. ఈ ఉల్లిగడ్డ చాలా చలువ చేస్తుంది కాబట్టి వేడికొచ్చిన వారికి ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఉల్లిగడ్డ ఆస్మా అంటే దగ్గు, రొమ్ము రొమ్ము పడిశం, న్యూమోనియా, ఇన్ఫ్లుయెంజా, అలాగే జలుబు వంటి వాటికి చక్కగా పనిచేస్తుంది. ముక్కు దగ్గర పళ్ళముతో చేరిన శ్లేషమును, అంటే మామూలుగా జలుబులా కారుతుంటాయి కదా, సో పలచబడిన వాటికి అలాంటి వాటిని పైకి వచ్చేటట్టుగా చేస్తుంది. కాబట్టి సైనస్, దీనికి సైనస్ కోసం కూడా దీన్ని వాడుతుంటారు. అంటే గురక ఎక్కువగా వచ్చేవారికి సైనస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి దానికి కూడా దీన్ని వాడుతూ ఉంటారు. అంతేకాదు లో బ్లడ్ ప్రెషర్, నిద్రలేమి, నడుము నొప్పి, న్యూరైటిస్, అతి స్థౌల్యతము, జలుబు కలిగిన వారికి ఉల్లి మేలును చేస్తుంది. అంతేకాదు వీర్యపుష్టి, దేహపుష్టి, బలమును కూడా ఇస్తుంది. శరీరంలోని క్రిములను కూడా ఇది నాశనం చేస్తుంది. అంతేకాదు ఉల్లి ముక్కను కాలిన పగుళ్ళ మీద రుద్దుతుంటే పగుళ్ళు తగ్గిపోతాయి. భోజనం చేసిన తరువాత కొంచెం ఉల్లి ఆకును తింటే నోటిలోని దుర్వాసన తగ్గి జీర్ణశక్తి అధికమవుతుంది. అంతేకాకుండా ఉల్లి ఆకులను ప్రతి కూరలో కూడా వాడడం వలన జీర్ణశక్తి అనేది అధికమయ్యి ఆహార పదార్థాలు తొందరగా జీర్ణమవుతూ ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.